ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణమాసం అంటేనే ప్రతి ఇల్లు కళకళలాడుతూ పూజలతో వ్రతాలతో ఆలయంలా తలపిస్తూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో మన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం వల్ల లక్ష్మీ దంపతులిద్దరూ మన ఇంట్లోకి అడుగు పెడతారు. మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మన గుమ్మానికి కొన్ని వస్తువులను కట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ వీడియోలో చెప్పే వస్తువుల్లో మీకు అందుబాటులో ఉండే ఏదో ఒక వస్తువును ఇంటి ముందు కట్టుకోండి. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయను అంటేనే మహాలక్ష్మి స్వరూపం. గుమ్మడికాయ సకల శుభానికి సంకేతం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో ఇంటి ముందు గుమ్మడికాయని కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. కొత్త గుమ్మడికాయను కట్టాలనుకునేవారు బుధవారం, గురువారం, ఆదివారం లేదా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవచ్చు. గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు కట్టుకోవాలి. మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తు ప్రకారం కలబంద మొక్కని మన ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడదీయాలి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇంటి ముందు కలబంద మొక్కని పెంచుకున్నా కూడా మీ ఇంటికి ఎంతో మంచిది. ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ శ్రావణమాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కను కుండలో నాటితే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే మీ ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఈ శ్రావణ మాసమంతా ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మీకు బాగా కలిసొస్తుంది. ఉదయం తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్యఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఎండిపోయిన తులసి వేర్లను తీసి మీ ఇంటి గుమ్మం ముందు కడితే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ శ్రావణమాసంలో ఇంటి ముందు కొబ్బరికాయను కడితే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. మీ ఇంటిపై ఎలాంటి నరదిష్టి తగలదు. కుటుంబమంతా సుఖసంతోషాలతో ఉంటారు. అలాగే మన హిందూ ధర్మంలో కమలం పువ్వుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవి కమల పువ్వులోనే కొలువై ఉంటుంది. కమలం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి ఒక కమల పుష్పాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కమల పుష్పాన్ని తీసి మీ ఇంటి గుమ్మానికి తగిలించండి. ఈ శ్రావణంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే ఈ శ్రావణమాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ పూజగదిలో ఉందా లక్ష్మీదేవి పట్టం ముందు 5 గులాబీ పువ్వులను పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అష్టదరిద్రులను కూడా కుబేర్లను చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే ఈ శ్రావణ మాసంలో 9 గవ్వలను మీ ఇంటికి తీసుకొచ్చి వాటిని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారు. చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలు అలాగే మిరపకాయలను కట్టుకుంటారు. పచ్చి నిమ్మకాయలు మరియు మిరపకాయలను ఒక దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని, అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలా కడుతూ ఉంటారు. కారం అలాగే పుల్లని పదార్థాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అందుచేతనే మన ఇంటి ముందు పులుపుగా ఉండే నిమ్మకాయలను, కారంగా ఉండే మిరపకాయలను వేలాడదీసినప్పుడు మన ఇంటి ముందుకు దరిద్రదేవత వస్తే మన ఇంటి గుమ్మం ముందున్న నిమ్మకాయలను అలాగే మిరపకాయలను తినేసి మన ఇంట్లోకి రాకుండా దరిద్రదేవత వెళ్ళిపోతుందట.
కాబట్టి మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఉండాలంటే ఈ పద్ధతిని పాటించండి. చాలామంది దిష్టి తీసిన వస్తువులను రోడ్లపైన పడేస్తూ ఉంటారు. వీటిని తొక్కడం కానీ దాటడం వంటివి చేయకూడదు. దిష్టి తీసినవి తొక్కితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.